హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Rice Fuel channel. ఈరోజు మనం తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రజలకు తెలియని వాస్తవాలను ఈరోజు మనం చూద్దాం. పడగడుపున స్నానం చేయడం వల్ల ముసలితనం త్వరగా రాదు. సో అంటే ఎర్లీ మార్నింగ్ లేచి త్వరగా స్నానం చేయండి. త్వరగా స్నానం చేయడం వల్ల ముసలితనం రాదు, డీఏజింగ్ అవుతుంది. బోర్లా పడుకునే వారికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో బోర్లా పడుకునే వాళ్ళకి ఎక్కువగా హార్ట్ స్ట్రోకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో బోర్లా పడుకోవద్దు. నేరేడు పండు విత్తనాలు పౌడర్లా చేసుకొని తినడం వల్ల క్యాన్సర్ రాదు. నేరేడు పండు విత్తనాలను మనం తిన్నాక బయటకు పడేస్తూ ఉంటాం. సో నేరేడు పండు విత్తనాలు అలా బయటకు పడేయద్దు. అవి తీసుకొని ఎండబెట్టి పౌడర్ చేసుకొని తినడం వల్ల క్యాన్సర్ రాదు. రోజు సోంపు తినడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. అప్పుడప్పుడు అందరూ <laughs> బిర్యానీలో తింటూ ఉంటారు కదా, అలాంటి సోంపు మనం డైలీ తినడం వల్ల మనకు జుట్టు రాలకుండా ఉంటుంది. బెండకాయలు ఎక్కువగా తినడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. సో మనం చిన్నప్పుడు వింటూ ఉంటాం కదా, బెండకాయలు ఎక్కువ తింటే మ్యాథ్స్ వస్తుంది, <laughs> అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్తారు. సో అవన్నీ రైటే. అవి తినడం వల్ల మ్యాథ్స్ వస్తుంది, ప్లస్ షుగర్ కూడా కంట్రోల్ అవుతాయి. సో ఆరోగ్యంగా ఉండండి, చెప్పినటువంటి చేయండి, హెల్దీగా ఉండండి, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. Thank you, bye.